ఏంటి రామానుజం, లెక్కలు చూడకుండా దిక్కులు చూస్తున్నావేంటి?
చూడండి గురుగారు, ఆయిల్ పట్టిన అడవి పందిలా ఉన్నాడు, కోస్తే కర్నూలు మొత్తం సరిపోతాడు. వీడికి ఆ బంగారు బొమ్మ లాంటి పిల్లతో పెళ్ళంట. ఏం కాంబినేషన్ అండి ఇది?
కాంబినేషన్స్ మనం ఫిక్స్ చేసుకుంటే సరిపోద్దేంట్రా, ఆ పైవాడు ఫిక్స్ చేయొద్దు.
ఏంటి చెప్తారు? అవతల వాళ్ళు పెళ్లికి ఏర్పాట్లు చేసుకుంటుంటే.
ఓ అబ్బో, రామాయణంలో రావణాసురుడు కూడా సీతమ్మ వారిని తీసుకెళ్ళి ఇంతకంటే బందోబస్తు ఏర్పాట్లు చేశాడు. చివరికి ఏమైంది? రాముడి చేతిలో తుక్కు తుక్కయ్యాడు.
ఏవో పురాణాలు చెప్తూ ఉంటారు.
సరే, ఈ యాంబియన్స్కు తగ్గ రిఫరెన్స్ చెప్తాను. ఒక్కడి సినిమా చూసావు కదా?
చూశాను.
భూమికను పెళ్లి చేసుకోవడానికి ప్రకాష్ రాజు నానా పాపాలు చేశాడు. క్లైమాక్స్లో ఏమైంది? మహేష్ బాబు చేతిలో మట్టి కరిచాడు.
అయితే ఇప్పుడు ఏమంటారు?
స్త్రీకి ఇష్టం లేకుండా పురుషుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే అది జరగదు.
అయితే ఇది జరగదా?
అయ్యగారు, పూజమ్మ గారు కనబడట్లేదు అయ్యగారు.
జరిగిందా?
గురుగారు ఎలా చెప్పగలిగారు?
ఫార్ములా రామానుజం.
ఒక్క నిమిషం గురుగారు,
నాన్నకు తెలిస్తే చంపేస్తాడు. వెతకండి, వెళ్ళి వెతకండి.
ఆగండి, ముందు నేను చెప్పేది వినండి. మా గురుగారు మామూలుడు కాదు, కళ్ళ ముందు తిరిగే కల్కి భగవాన్, కాలజ్ఞానం తెలిసిన వీరబ్రహ్మం గారు, సిక్స్త్ సెన్స్ ఉన్న సాయిబాబా. ఇలాంటిదేదో జరుగుతుందని ఆయన ముందే చెప్పారు. పదండి, ఆయన కాళ్ళకి నమస్కారం చేసుకుందాం. రండి బాబు.
వెళ్ళండి, ఏం చూస్తారు? పోయి వెతకండి.
ఇదేంటి గురుగారు ఇలా కొట్టేశాడు?
నిజం చేదుగా ఉంటుంది రామానుజం, అందరూ రిసీవ్ చేసుకోలేరు.
ఈడి చెప్తేనే ఎలా ఉంటే ఈడి బాబు చెప్తే ఇంకెలా ఉంటుందో.
చెంగల్రాయుడు, నీకు నచ్చిందల్లా కావాలంటే ఎట్టా కుదురుద్దాయా? నా క్వారీ నీకు నచ్చింది నిజమే, అందుకని దీన్ని నీకు అమ్మేయాలా? నువ్వు చెప్పేది ఎలా ఉందంటే, నాకు నచ్చి నేను అమ్మమంటే నువ్వు అమ్ముతావా? కొన్ని కుదరవు.
నీ ధైర్యానికి కారణం గురువారెడ్డి. వాడు జైల్లో ఉన్నాడు.
పులి జైల్లో ఉండొచ్చు, పులి పిల్లలు అంటే ఆయన మనుషులు బయటే ఉన్నాం.
హలో
సూరి, అమ్మాయి గారు ఇంట్లోంచి పారిపోయారు.
అయ్యగారు, పూజం గారు ఇంటి నుంచి పారిపోయారంటండి.
ఇంట్లో ఆడవాళ్ళనే కంట్రోల్ చేయలేనోడు మనల్ని కంట్రోల్ చేస్తాడంట్రా.
నవ్వుతూ బతకాలరా అంటారు, ఈ నవ్వుతూ చచ్చిపోయాడు.
హై రాగి, హై రాగి.
నా గురించి నీకు కొంచెమే తెలుసు, పూర్తిగా తెలుసుకోనీకే ట్రై చేయకు. నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు. నా కొడుకుతో నీ పెళ్లి జరగాల, జరుగుతుంది. దీన్ని నా దేవుడు కూడా ఆపలేడు.
అమ్మో అమ్మో అయ్యో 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 అమ్మో,
నీకేం కాలేదు కదా?
ఒక్క నిమిషం బాబు, నా నడుము సెట్ అయిపోయింది బాబు.
సెట్ అయిపోయిందా?
నా నడుము సెట్ అయిపోయింది. Thank you Babu, thank you, thank you Babu, thank you.
ఇదిగో నీ కర్ర.
ఏమా నా కిరీటం పడిపోతావా?
నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను, నిన్ను చూసి ఎవరు పారిపోతారు?
మరి పారిపోతా.
అదిగో వాళ్ళని చూసి.
నేను దూకేస్తాను, నేను రాను.
నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేస్తాను, కిందకి రారా.
ఇప్పుడు ఇలాగంటారు, కిందకొచ్చాక మాట మారుస్తారు. నేను దూకేస్తాను, నేను దూకేస్తాను.
బాబు.
ఆగండి రాబాయ్, ఈడేంద్రా మలేషియా అన్న ఏరియాలో దూరిండు.
ఏం రా సోడా, మా ఎంక నెమ్మడి పడుతుంది.
వాడేం చేసిండో ఎరకేనా అన్నా?
ఈ రోజు మన సోడా సాంబయ్య గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే అది మనందరికీ గర్వకారణం. సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
సారీ ఎక్కడ్రా వాడు?
సార్, అదే నేను చూస్తున్నాను సార్. అదిగో వచ్చేసాడు సార్.
టైం అయిపోయింది.
రాబాయ్ బాబు.
అరే ఏం భయ్ అంత లేట్ చేసినావు?
మోపె ట్రబుల్ ఇచ్చింది, అందుకే లేట్ అయింది.
ఇగో చూడు, ఊకి అపోజిషన్ తిట్టుడే కాదు, నన్ను కూడా ఎలివేట్ చేయాలి అంటే పొగడాలి.
మా పనే అది. కాకపోతే నాకు రాజకీయాలు తెలియవు.
అవును సార్, అందుకే మీరు పాయింట్లన్నీ పేపర్ మీద పెట్టించారనుకో అన్న షూరు అయిపోతాడు. ఆల్రెడీ మీ అపోజిషన్ లిస్ట్ కూడా మాకు వచ్చింది.
అట్టనా? అరే ఇచ్చే మన ఫైల్ కూడా ఇచ్చే. చల్ షురూ కర్.
మీరు అలా కూర్చోండి.
అన్న, మూర్తి గారి దగ్గర పోయి నీ యూరో ప్రోగ్రామ్ దగ్గర అనుకోని వస్తా. ఇది అయిపోగానే డైరెక్ట్ గా మీటింగ్ వచ్చేసాను.
లిస్ట్ ఇవ్వు. ఏదో మతి మరిపో నువ్వు.
వస్తా అన్న.
రేయ్, వాడు మన పేరు తిన్నప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి. గది చూసి కిందున్న మనోళ్ళు ఫాలో అయిపోతారు.
అందరికీ నమస్కారం. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు. ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు, కరెంటు పోకూడదు, కరెంటు వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు.
రెడీగా ఉండండి రా.
Namo Venkatesa.
వెంకటేశ్వర స్వామినే తలుసుకున్నానని మిగతా దేవుళ్ళని తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు. ఎవరు గొప్పతనం వాళ్ళది. ఉదాహరణకి వినాయకుడు, ఆయన ఏం తక్కువ తిన్నాడా?
రెడీగా ఉండండి రా. ఏమయ్యా, ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు.
సమయాభావం వల్ల అందరి దేవుళ్ళని కవర్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీ అందరికీ ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను.
రెడీగా ఉండండి రా.
చిట్టి బాబు. చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు. వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, is none other than Soda Sambaiah.
రెడీగా ఉండండి రా.
5వ తారీఖు అంటే అది. అయ్యో బాబాయ్, ఫైల్ మారిపోయింది. భయ్య పరిస్థితి ఏంటో తిప్పు తిప్పు.
Chittibabu, మన సోడా సాంబయ్య గురించి కొంచెం చెప్పు.
ఆయన చాలా కింద నుంచి పైకొచ్చాడు. చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దొబ్బేసేవాడు.
అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట.
గివెందుకు చెప్పిస్తున్నాడు రా?
లీడ్ తీసుకుంటున్నాడు, ఏదో ఉంటా సార్.
చిన్నప్పుడు ఇలాంటి చిలి పనులు అందరూ చేస్తారు. వేరే ఏమన్నా చెప్పు.
థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు. అది కూడా చెప్పమంటావా?
బ్లాక్ టికెట్లా? ఏంటి చిట్టిబాబు?
దొంగ నోట్లు కూడా మార్చేవాడు. అది కూడా చెప్పాలా?
దొంగ నోట్లా?
ఏంటలా నోరు పెట్టావు? అమ్మాయిలను దుబాయ్ సైట్లకు అమ్మేవాడు. ఆ విషయం కూడా చెప్పమంటావా?
ఆవేశపడకండి, పబ్లిక్ ఏదో ఉంటది.
చచ్చా, సోడా సాంబయ్య అలాంటి మనిషి కాదు. నా ఓటు ఆయనకే.
వాడు కోటేస్తే సర్వనాశనం అయిపోతాం. ఇంత చెప్పాక కూడా బుద్ధిన వాడు ఎవడు వాడు కోటేయడు, రాళ్ళేస్తారు.
మరి
ఏదో ఉంటా సార్.
ఇదేంటి చిట్టిబాబు, ఆ మీటింగ్లో పడాల్సిన రాళ్ళు ఇక్కడ పడుతున్నాయి? సోడా సాంబయ్య
అన్నా అన్నా ఫైల్ మారిపోయింది, ఉరుకు.
దొరికితే చంపేస్తారు. జంప్.
టోటల్ గా సోడా గ్యాస్ తీసేసిండన్నమాట.
అరే ఇజ్జత్ పోయి మేము ఏడుస్తా ఉంటే గట్ల నవ్వుతారేమన్నా?
మా ఎంకన్నంటే ఎవడనుకున్నవరా? సాక్షాత్తు వెంకటరమణమూర్తే. మరిగా స్వామి మా ఎంకన్నతోని నిజం చెప్పించిండు.
అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు? మర్యాదగాడిని అప్పగించు, లేదంటే గాడిని ఎలా తీసుకెళ్లాలో మాకెరకనే.
అయిపోయిండ్రా కథ.
ఏంద్రా ఎంకనం తీసుకోపోతావు?
తోలుకపోతాం.
నా ఎంకనం తోలుకపోతావు?
అరే కాబోయే ఎమ్మెల్యే కొడతావు.
అరే నువ్వు ఎమ్మెల్యే అయితే నాకేంది బే? నడు బే, నడు. నా ఎంకనం ఇజ్జత నీకిజ్జత ఏంద్రా?
అరే వాడు ఇజ్జత్ తీసిండక్క.
బట్టే బాస్, నీ లంగ బతుకు ఎవరు
కొట్టకక్క, అరే కొట్టక, ప్లీజ్ అక్క.
పెద్దమ్మా, ఊరుకో పెద్దమ్మా, ఇందులో ఆయన తప్పే ఉంది. బోల్ డబ్బులు పెట్టి మీటింగ్ పెట్టాడు, అది నా వల్ల అప్సెట్ అయింది, అందుకే నా వెంట పడ్డారు. మీరు ఉండండి, అంతే అంతే. నువ్వు వెళ్ళండి, వెళ్ళండి.
వస్తానన్నా అన్న, మలేషియా వస్తానన్నా. అక్క జర బీపీ తగ్గించుకోరా, నీ ఆరోగ్యం గురించి చెప్తున్నాను అక్క.
మీరు వెళ్ళండి సార్. పెద్దమ్మా, అతను చెప్పింది నిజమే, నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి.
గట్లనే తక్కువ చేసుకుంటా.
ఏంది భయ నారాయణ, ఊరుకూరుకొని రమ్మంటివి? మన ఎంకన్నకి పెళ్లి గిట్ల ఏమైనా సెటిల్ అయిందా?
వీడికి ఇంకా పెళ్ళవదన్నా, అందుకే మేము ఇద్దరం కలిసి ఏ పుణ్యక్షేత్రాలకు పోదాం అనుకుంటున్నాం. ఆ విషయం నీతో చెబుదామని.
ఏం మాటలు బాబాయ్?
లేకపోతే ఏంట్రా, మీ నాన్న పోతూ పోతూ నిన్ను నా చేతిలో పెట్టిపోయాడు. ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది.
అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లెక్క పెంచితివి.
పెంచితే సరిపోతుందా? వీడికి 20 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం. మొదట్లో వర్షాకాలంలో వర్షాల్లాగా విపరీతంగా వచ్చాయి, తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి.
ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి.
బాబాయ్, జీవితం తోట లాంటిది, అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం. తోటకూరతో పప్పు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, అంతేగాని రసం సాంబార్ చేసుకోలేం కదా.
సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా?
సంబంధం ఉంది పిన్ని, నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోనని చెప్పాను కదా.
నా చిన్నప్పటి నుంచి ఇదే మాట చెబుతున్నాడు. ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడుందో ఎలా తెలుస్తుంది?
నాకు తెలుస్తుంది. తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి. తను నా దగ్గరకు వస్తుంటే గాల్లో గులాబీ పూల వాసన వస్తుంది. అంతెందుకు, ఆకాశంలో సూర్యుడు 1000 రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టుంటుంది.
సూర్యుడు పక్కన నుంచుంటే కనిపించేది అమ్మాయి కాదు, యముడు.
నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది. ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే.
మంచిగా?
మరి ఇప్పుడు మన ఇంటికి వచ్చేది కోడిపిల్ల కాదు, ఆడపిల్ల. కోటి ఆశలతో వస్తుంది. అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్తో పాటు ఫర్నిచర్ కూడా కొన్నాను. రేపు నానో కారు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెళ్లికి రెడీ. జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేటు.
చూసావా అన్న, ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు. వీడికి జన్మలో పెళ్ళేయట్లేదు. ఇక మన పోదాం పదవే.
నేను పరిశ్రమ కుక మన ఎంకన్న జాతకంలో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం. ఏంది పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి.
చూడటం లేదు మల్లేష్, వెతుకుతున్నాను. బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడా మ్యాచ్ కావట్లేదు.
అర్థమైంది.
శతభుషం
డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పావురా?
December 13.
ఏ సంవత్సరం?
ప్రతి సంవత్సరం.
ఎదవ తెలివితేటలు చూపించకు.
ఎందుకండి తక్రారు? 1985 అని ఇక్కడ మెన్షన్ చేశాడు. బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు?
అబద్ధం చెప్పినప్పుడల్లా అలా కొట్టుకుంటాడండి.
నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా? Why are you wasting my time?
అసలు విషయం నేను చెప్తాను పంతులుగా.
మీరు ఆగండి, నేను చెప్తాను.
ఏంటి అప్పుడు పుట్టావా?
అప్పుడు పుట్టకూడదండి.
ఎప్పుడైనా పుట్టొచ్చు. ఈ డేట్ అయినా కరెక్టేనా?
నేను అబద్ధం ఎప్పుడు ఒకసారి చెప్తాను.
ఓహో, అదొకటి ఉందన్నమాట. ఇప్పుడు సెట్ అయింది.
అమ్మనే,
అయితే నా డ్రీమ్ గర్ల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా?
<laughs> గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్లో ఉండిపోయినాయి. క్లమ్జీగా ఉంది.
పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా?
నో నీడ్ మా.
అయితే పెళ్ళప్పుడు చెప్పండి.
పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా.
పలాసా గారు, మీకు చూడటం రాదని చెప్పండి. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు.
<laughs> బాబుకు ఆవేశం ఎక్కువ, పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు. నన్నే శంకిస్తున్నాడు మల్లేష్.
ఏలే జర పరిశాలలో ఉండి గట్ల మాట్లాడతాండు. నువ్వే మంచి మనసు చేసుకుని ఇసయం ఎందుకు చెప్పరాదు.
దాన్నే ఉందిలేరా మళ్ళీ. బాబుకు త్వరలో విదేశీయానం ఉంది.
ఇది కరెక్ట్గా చెప్పారు.
నీకు దైవభక్తి కూడా ఎక్కువ.
ఇది కరెక్టే.
ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్.
మరి సస్పెన్స్ క్లియర్ అవటానికి ఏం చేయాలి?
ఈ టైప్ సిచ్యువేషన్స్లోనే నేను గవ్వలు నమ్ముకుంటాను.
నేను మిమ్మల్ని నమ్ముకున్నాను.
ఈ గవ్వలు నేను బాగా కలిపి వేస్తాను. అన్నీ బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది, తిరగబడితే నీ పెళ్ళి అవ్వదు.
ఆహా, సగం అటు సగం ఇటు పడితే
ఎటు కాకుండా పోతావు. ఏంట్రా మళ్ళీ ఇది? దేనికైనా లిమిట్ ఉంటుంది కదా. నోటికొచ్చినట్టు మాడతా వేస్తానమ్మా.
నువ్వెయ్యరాదు పంతులు.
పోదకూడదు బాబు, జాతకం మనం రాయకూడదు, ఉన్నది చదువుకోవాలి.
దీని అర్థం ఏంటి పంతులు గారు?
మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు.
అలాంటి మాటలు అనొద్దు పంతులు గారు, ఇంకోసారి ట్రై చేయండి.
తప్పు బాబు, సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు.
అది కాదు, ఇంతకు మీరు సరిగ్గా కలపలేదు. ఏం పెద్దమ్మా?
పిల్లగాడు చెప్తున్నాడు కదా, ఇంకో పాలంటే ఏ రాదయ్యా.
ఆవేశపడకండమ్మా, అలాగే వేద్దాం. ఏముంది ఇందులో? ఒకసారి
కాపాడుతు లేస్తున్నాడులే. ఇంకా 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 ఇంకా.
నువ్వు కలుపు. చూసావా, ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో.
దానికి దీనికి సంబంధం ఏంటండి? నిజానికి జాతకం వల్ల లైట్లు పేలకూడదు.
ఇల్లు పేలిపోవాలా?
పంతులు గారు ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక్క ఫోటో తీసుకుందాం. నువ్వు కూర్చోమ్మా, గవ్వ కాంబినేషన్ కావాలి.
ఎందుకండి?
గవ్వ నిలబడడం ఎవరైనా చూసావా? పాలపంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం, ఇది అంతకంటే పెద్ద వింత. ఫోటోజెనిక్ ఫేసే. ఇంక నువ్వు లేవచ్చు రమణ. త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ. ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి, లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు. ఇంకోటి ఉందమ్మా, త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది.
యో మామ్, నేను కొత్త మ్యాజిక్ ట్రిక్ నేర్చుకున్నాను.
ఏంట్రా అది?
First give me one egg.
ఆ. హ్మ్.
Yeah, drop it here.
ఆ.
Now what? Abracadabra, abracadabra, shut.
ఏయ్, రెండొచ్చినాయిరా, భలే ఉందిరా. మీ పప్ప కూడా చూపించరా, ఎంజాయ్ చేస్తారు.
Oh mom, art value తెలియని వాళ్ళకి చూపించినా కూడా వేస్టే.
ఏమండి, పొద్దున్నే అంత సీరియస్గా టీవీ చూస్తున్నారేంటండి? కాఫీ తీసుకోండి. ఏమండి, కాఫీ తీసుకోండి. అరే ఏమండి, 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 అరే పప్పి, ఏమండి, అయ్యో ఏమైందండి? ఏమండి, అయ్యో
ఓ మామా మామా, what happen? ఎందుకు ఏడుస్తున్నావు?
మీ పప్ప చచ్చిపోయాడురా, మనకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడురా.
హే, అరే ఇందాక టిఫిన్ కూడా పిగ్గులాగా తిన్నాడు. హే మమ్మీ, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా? Think practically mom. ఇప్పుడు బాడీని ఇక్కడే తగలబెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్లాలా? ఎనకండి హ్యాపీగా చచ్చిపోయారు.
ఊరుకోరా, ఏం మాటలురా. రే, నువ్వు చాలా మ్యాజిక్లు చేస్తావు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపాని బ్రతికించరా ప్లీజ్ రా, ప్లీజ్ రా పప్పి, ప్లీజ్ రా.
Magic? Okay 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 మామా, I'll try my level best. You cool.
అయ్యో అలా పడేసావేంట్రా?
Mom, please don't disturb me. ఇదంతా ట్రీట్మెంట్.
గట్టిగా కొట్టకురా, చచ్చిపోతారు.
ఆల్రెడీ చచ్చిపోయాడు. ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది. This call pumping treatment.
అవునా? అయితే కొట్టు, ఇంకా కొట్టరా.
Success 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 mom success.
ఏమైందిరా?
మీరు చచ్చిపోయారండి. వెంటనే పమ్మిగాడు పట్టు వదులుకుండా మీ గుండెల మీద గుద్ది మీకు ఊపిరి పోసాడు.
ఇంకాసేపు ఉంటే తులసి నీళ్ళు పోసేవాడు.
వెంటనే ఈ విషయం పెద్దమ్మ
ఆగాకు, నేను ఎవరైనా పెద్ద మనిషి అయ్యానంటే 10 మందికి చెప్పడానికి నువ్వేంట్రా? నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి?
నేను ఏడ్చాను పాపా.
ఎదవ అబద్ధాలు చెప్పక, నేను చూడలేదనుకున్నావా?
చచ్చిపోయారు కదా, మీరెలా చూసారు?
చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్గా పైకి వెళ్ళిపోద్దా? ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది.
ఆహా, లేపమంటారా?
అవును, పూజ లేచిందా? పూజ అని లేకపోద్ది, తండ్రి లేని పిల్ల, కాసేపు పడుకొని. అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి, మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి.
నేను చెప్పారు కదండి.
మరి ఇక్కడ నిల్చున్నామంటే వెళ్ళి సామాన్ తల్లు.
పాపా, నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కదూ, ఈసారి చచ్చిపో, తప్పకుండా ఏడుస్తాను.
Hi, how you?
Stupid.
ఏడుకొండలవాడ పంతులు గారు నా పెళ్ళికి 1 month dead line పెట్టిన విషయం నీకు తెలుసు. నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు. కొంచెం తొందరగా చేసే స్వామి, ప్లీజ్. Namo Venkatesa.
ఏంటి అది?
ఇది తెలీదా?
అదే కదా అడిగేది.
నామాలు, శంఖం, చక్రం, అభయస్తం, కటిముద్ర. Namo Venkatesa.
మన వచ్చింది ప్రార్థన చేయడానికా, ప్రోగ్రామ్ ఇవ్వడానికా?
ప్రార్థన చేసి ప్రోగ్రామ్ ఇవ్వడానికి భయ్యా.
ఏంటి అట్కారమా? You know who I'm? Single leg dancer Sheikh Raj. Dhee దంచుకొట్టు దుమ్ము లేపు ప్రోగ్రాంలో ప్రభుదేవ నా డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా?
డాన్స్ రాకుండా ప్రోగ్రామ్కి ఎలా వచ్చావరా అని బండ బుద్ధులు తిట్టి పంపించాడా?
ఏమన్నా?
నేను కదా భయ్యా, మా చిట్టిబాబు. రే భయ్యా ఒకసారి చెప్పు.
వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు.
రే అలా అనకూడదు, బఫ్లో వింటే బాధపడుతుంది.
కరెక్ట్.
ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా? నాకు కానీ బీపీ వచ్చిందంటే నన్ను వీపీ అంటాడా?
ఏం పీక్తారా వీపీ?
నిన్ను పీక్కు.
వెంకి వెంకి ఆగండి అయ్యా. ఏంటయ్యా ఏంటి గొడవ?
నేను కదా మూర్తి, చిట్టిబాబు భయ్యా కొట్టుకుంటున్నారు.
ఏంటయ్యా శేఖర్, ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా?
ఇది
నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏదో నాకు చెప్పక్కలా.
నువ్వు మారవయ్యా. గురు చరణ కమల
గుళ్ళో భజనకు వచ్చావా, ఎవరో ప్రోగ్రామ్కి వచ్చావా? పాటలో స్పీడ్ ఉండాలి.
అంటే
అతల కుతల పతనం సకల తకల చెప్పలం అసలు గసలు పెడతాం, తాం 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 తాం.
చేసేస్తాం, చూపిస్తాం, ఐస్కాంతం మామతం.
మా నోటికి లేవే కప్పలు, మా చేతికి దొరికితే తిప్పలు, మా గొప్పల డప్పుల తప్పుల తప్పుడిదే.
ఏంటండి పప్ప తల ఓ దిక్కు వెళ్ళిపోతే నేను ఎక్కడ ఎత్తుకోవాలి? అందరూ చోట ఉండాలి కదా.
ప్రాక్టీస్ మూర్తి గారు.
గౌడి గేదెలా గొంతేసుకుని పాడితే పోలీసులు బొక్కలేస్తారు.
గౌడిగేదా?
This is foreign man.
తప్పు భయ్యా, సాటి కళాకారులను అలా అవమానించకూడదు.
చూసావా, అన్ని విద్య తెలిసిన వెంకీ ఎలా మాట్లాడుతున్నాడో, ఏమీ తెలియని ఎదవా.
ఏయ్, ఏమన్నా ఎదవా?
సారీ అండి, ఎదవన్నారు ఎదవా.
ఏంట్రా మా గురువు గారి మీదకి వస్తున్నావు?
మీరుండండిరా, దీంతో కూడా చంపేస్తానండి.
మీలో మీరు కొట్టుకుంటే ఎలాగండి? కళాకారులందరూ ఐకమత్యంగా ఉండాలి. ఇగోటి పాస్పోర్ట్.